మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎల్ఎమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్ అందరూ పడుకున్నట్టున్నారే వస్తారా బాయ్ ఓకే బాయ్ రా కసిపోయి రా ఎందుకు ఏం మంచిది నేను తీస్తాలే నానా చలి వస్తుంది బయట నానా మీరు ఆగండి మీరు వెళ్ళి పడుకోండి అది కాదురా వాడు బయటనేవ్వండి ఇలా అర్ధరాత్రి దాటి రావడానికి ఇదేమైనా మిడ్ నైట్ పబ్ అనుకుంటున్నాడా తీసుకొస్తే క్లబ్ అనుకుంటున్నాడా వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరెళ్ళి తలుపు తీస్తారా ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీల్లేదు అలా చేస్తేనే వాడికి బుద్ధి వస్తుంది మీరు వెళ్ళి పడుకోండి రోజుతో అలవాటు అయిపోయింది పెదవకి మా అన్న తలుపు తీయట్లేదురా ఈ రోజు మీ ఇంటికి వెళ్దాం నీతో తిరుగుతున్నందుకే మా బాబు పచ్చిపుత్రులు స్టేజ్ నుంచి బండి బుద్ధులు స్టేజ్కి వచ్చాడు నేను ఇంటి తీసుకెళ్తే మేడపెట్టి బయట ఎండి అంటాడు సరే ను పదరా బాబు తొందరగా పద ఎవరది నేనే ఓ నువ్వా లోపలికి రా అల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్ గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మాబులే కదమ్మా సరే గాని అల్లుడికి చాప దీన్ని తీసుకురా తీసుకురా హ గుడ్ నైట్ మా గుడ్ నైట్ ఆహా అల్లుడు సారీ అల్లుడా మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా బలాదూరు తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తింటానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలు ఉన్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కావచ్చు అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళల్లుడు నువ్వు ఏం సాధించావని రాత్రిలో లేట్ గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్న అగ్గిపెట్టి ప్యాంట్ జేబులో ఉంది రా ఇదిగో ఆహా

నేను సీరియల్ చూస్తున్నప్పుడు నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్లీ రాదు ఓ పది నిమిషాలు దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా ఉంది కదండి అబ్బా కారమే ఏంటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మేక్కండి నాన్న ా మా కూర్చోండి నాన్న ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే నేను అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వద్దిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్ల పాలైన ఇస్తుంది అగ్గిపెట్టుందా అగ్గిపెట్టిందా ఎంచుడుతూ అడగచ్చు కదరా ఇలా గా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కు కావాలంటే ఎలా అడుగుతారా ఇలా అగ్గిపెట్టలేదు ముక్కులే తల వంచకు టైం ఎంతైందే టైం ఎంత నేను నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల ఒంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు ఎక్కువగా ఉంది కదరా సలికాలం సల్లగా ఉండక వేడిగా ఉంటదా కొనికిచ్చి ఇత్తం రా బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు దిగితే ఆట అదిపద్దు కదా ఎక్టేయల్డు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవ్వదు మావామా అంతలోకి అంతే అంతేరా అంతేరే నువ్వేడి నా బీరువాళ రెండు బాటిల్స్ ఉన్నాయి పట్టక అది మామంటే ఆస్ బాత్రూమ్కి ఎలా నిన్ను నమ్మలే రై నువ్వు తాగిన తాగుతావు నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం అందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది ఇప్పుడు వచ్చే జూలీ వీళ్ళని చూసి తాగుబోతలేని ముద్రైకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చగలనని నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంజూరీస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పిన వీళ్ళు నా మాట వినరు కానీ నేను చూసావు జూలీ మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అంత నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావు నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పుకో ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మామి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు ఉన్నట్టును ఇలా మారిపోయాంటరా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా అలాంటిది ఏకంగా మాల వేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మాంసం ముట్టరు ఏంటి వేళాకోళంగా ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మాంసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా పాతికేళ్ళుగా మందు అలవాటు పడ్డ నాలిక సడన్ మానమంటే ఎలా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదా నన్ను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దాడుకుంటున్నారు మీరు ఎందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్ నా నేను అన్నది ఏంటంటే చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి ఏ శరణమయ్యా అంతా నీ దయా మావా స్వామి ఏ శరణమయ్యప్ప ఏమిటండి రెండో వాడు శబరమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమి అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక్క ఎకలో పక్క పక్కలు బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు మా అల్లుడు కూడా ఫోన్ చేసి అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్లు బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి ఇంకా కన్ఫర్మ్ కాలేదురా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాలి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా ఆనవ్ నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రే అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు అలాగే పెళ్ళికొడుకు కూడా కాఫీ ఇవ్వమ్మా పెళ్కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం చెప్పారే గారు పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రెసిడెంట్ అండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు చిన్నోడుకన్నా తెలియదురా మీ అమ్మయ్యా చెప్పలేదు పెళ్లి పేరయా చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాడిని కాదు పోతే పోయింది వెదవ సంబంధం అయినా ఏంటి అలా దిష్టి పెడుతులా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు లాంటి అమ్మాయి ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యాయికి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడి కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కట్టి మరెండో వాడి చచ్చాడని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కాని నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడిపోతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు